హలో అండి, ఈరోజైతే పెద్దవాళ్ళకి స్ట్రైట్ కట్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. పెద్ద వయసు వాళ్ళైతే మనలాగా క్రాస్ కటింగ్ వేసుకోరు కదా, వాళ్ళకి స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అయితే ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. నేనైతే మంచి కాటన్ క్లాత్లు అయితే తీసుకున్నానండి రెండు. చూసారు కదా ఇవి. ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ముందైతే మనం లైనింగ్ని కట్ చేసుకుంటాం. ఇప్పుడైతే లైనింగ్ని రెండు వరుసలుగా తీసుకొని మనం నీట్గా వేసుకోవాలండి. నేను వీటిని ఉతికి ఆరేసాను లైనింగ్స్ని. ఇలా నీట్గా సమానంగా సర్దుకొని మనం నాలుగు మడతలుగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందైతే హ్యాండ్స్ అయితే మనం కట్ చేసుకుందాం. బ్లౌజ్ పీస్ అనేది సరిపోతుందా లేదా అయితే నేను చెక్ చేస్తున్నానండి. మనం వేరే మడత అయితే తీసుకుంటాము బ్యాక్ ఫ్రంట్కి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్కి ఖర్చు కోసం కింద ఒక పావు ఇంచు వదిలేసుకున్నాను, పైన కూడా ఒక పావు ఇంచు అనేది వదిలేసుకొని హ్యాండ్స్ పొడవు కొలుచుకొని ఒక లైన్ అయితే వేసుకున్నానండి. ఇదైతే ఖచ్చితంగా మన పాత బ్లౌజ్ ఎలా ఉంటుందో దాని ద్వారా అయితే నేనైతే దానిలాగా సేమ్ కటింగ్ అనేది చేస్తున్నానండి. ఇప్పుడు హ్యాండ్ లూజు హ్యాండ్ లూజ్ ఎంత ఉంటుందో చూసుకొని దాన్ని కూడా కొలుచుకోవాలి. ఇప్పుడు చంక లూజ్ అండి. ఇదైతే చిన్న సైజ్ బ్లౌజే, దీనికైతే అతుకులైతే ఏం పడవండి. ఇప్పుడు చంక కింది వైపు కూడా ఎంత హైట్ ఉందో దాన్ని అయితే కొలుచుకున్నాను. సేమ్ పాత బ్లౌజ్కి ఎలా ఉందో అలా కొలుచుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను చూడండి ఇలా. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుండి చంక లూజ్ వరకు ఒక లైన్ డ్రా చేసుకున్నాను. అలాగే ఎక్స్ట్రా ఒక టూ ఇంచెస్ అనేది అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత మనం కట్ చేసుకుంటే హ్యాండ్ చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. మీరు కూడా అచ్చం ఇలానే కట్ చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే అయిపోయిందండి. నేనైతే ఎక్స్ట్రా క్లాత్ స్టిచ్ చేసేటప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే అలానే ఉంచేసాను. చూసారు కదా, కొంచెం ఎక్స్ట్రా అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు వచ్చి ఫోల్డింగ్ అనేది చేంజ్ చేసుకోవాలండి. మనం అటువైపు హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే వేరే ఫోల్డింగ్ అయితే వేసుకోవాలండి మనకు.
వేసుకొని అది సరిపోతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకున్నాను. సరిపోతుందండి. ఇప్పుడు వచ్చి బ్లౌజ్ పొడవు అయితే కొలుచుకున్నాను. కొలుచుకొని అక్కడికైతే కట్ చేసుకొని ఇప్పుడైతే మనం బ్యాక్ కొలతలు అయితే తీసుకుందాం. స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయితే చాలా ఈజీ అండి. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇందులో అయితే ఏం కన్ఫ్యూజన్ ఉండదు, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. మనం ఇలా స్క్వేర్ షేప్లో తీసుకుంటే సరిపోతుంది క్లాత్ అనేది. బ్లౌజ్ ఎంత పొడుగుందో చూసుకొని దాన్ని బట్టి లూజు పొడవును బట్టి స్ట్రైట్ పీస్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. కట్ చేసుకున్నాక ఇప్పుడైతే బ్లౌజ్ లూజు, నడుం లూజు నడుం లూజు కూల్చుకొని ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఒక వన్ ఇంచ్ అనేది ఖర్చుల కోసం ఎక్స్ట్రా ఉంచుకున్నానండి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు చూసారు కదా, కరెక్ట్ వచ్చిందండి. నాకైతే కింద పావు ఇంచ్ అనేది ఖర్చులకు వదిలేసుకున్నాను. పైన కూడా కరెక్ట్ మార్కింగ్ అనేది వేసుకొని ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా అనేది పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం నెక్ అయితే కొలుచుకుంటున్నాం. ఇప్పుడు వీపు దగ్గర అండి, వీపు దగ్గర మనకు గల్ల అయితే దీనికి చాలా చిన్నగా పెట్టుకుంటారు కదా వీళ్ళు. అలాగే కప్పు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కప్పు అనేది కొలుచుకున్న తర్వాత గల్ల దగ్గర కూడా మనం కొలుచుకొని చిన్నగా రౌండ్ తిప్పుకుంటే సరిపోతుంది. ఎక్కువ వెడల్పు అయితే వీళ్ళు మన నెక్ అయితే ఉంచుకోరు కదా. ఇప్పుడు వచ్చేసి భుజం త్రీ ఇంచెస్ అనేది ఉంచుకున్నాను. ఇప్పుడు లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో చంక డౌన్ అనేది కొలుచుకున్నాను. బ్లౌజ్ పెట్టి చూసారు కదా, ఇంతే సేమ్ మనం బ్లౌజ్ ఎలా ఉందో అలా కొలుచుకుంటే చాలా ఈజీగా మన బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు చంక డౌన్ చంక దగ్గర రౌండ్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నెక్ అనేది కొలుచుకుంటున్నానండి. నేనైతే ఖర్చు కోసం వదిలేసింది అయితే క్లాత్ అయితే కొంచెం వదిలేసుకొని నెక్ అనేది తీసుకున్నాను. నాకు కొంచెం వెడల్పు తక్కువ అయింది, అందుకని కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను. రౌండ్గా గీసుకున్నాను వెడల్పు అనేది. ఇప్పుడు మళ్ళీ కొలుచుకుందాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఉండాలి అంతే. ఇప్పుడైతే నాకు కరెక్ట్గా వచ్చిందండి. దాన్ని అయితే నీట్గా డ్రా చేసుకున్నాను. ఇప్పుడు చంక లూజ్ అయితే కొలుచుకుంటున్నాను. ఇక్కడ కూడా ఖర్చుకి కొంచెం ఒక పావు ఇంచ్ అనేది వదిలేసి చంక లూజ్ అయితే కొలుచుకోవాలండి.
బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు కటింగ్ అనేది చేసుకుందాం. మీరు కూడా ఒకసారి అయితే వీడియో ఒకసారి అర్థం కాకుండా రెండు సార్లు చూడండి. చూస్తే మీకు ఆటోమేటిక్గా అదైతే అర్థమవుతుంది. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చూసారు కదా, గల్ల ఎంత చిన్నగా అవుతున్నదో వాళ్ళది పైకి ఉంటుంది, అలాగే చిన్నగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుందాం. As it is back back part ఎలా ఉందో సేమ్ దానిలాగానే మనమైతే మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ నెక్ దగ్గర ఒక్క దగ్గర మాత్రమే మనం మార్కింగ్ అనేది పైకి వేసుకోవాలండి. మిగతా అంతా సేమ్ అలాగే వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అయితే కొలుచుకుంటున్నాను చూడండి. ఇలా కొలుచుకొని నాకైతే కొంచెం ఎక్స్ట్రా వచ్చింది అంతే, నేను గీసిన దానిపైన కొంచెం ఎక్స్ట్రా వచ్చింది. ఇప్పుడు ఇలా రౌండ్ అయితే నీట్గా తీసుకోవాలి. చూసారు కదా, నాకైతే కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు చంక దగ్గర లోతు కూడా నేను ఇప్పుడే తీసుకుంటున్నాను. చూసారు కదా, అక్కడ అయితే క్రాస్ దగ్గర అయితే కొంచెం ఎక్స్ట్రా అయితే మనం లూజ్ తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు కొలుచుకోవాలి. కొలుచుకొని ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇది స్ట్రైట్ బ్లౌజ్ కాబట్టి మనకు స్ట్రైట్గానే మనకు నీట్గా కొలుచుకోవచ్చండి. ఇప్పుడు వచ్చి ఉక్సు పట్టి దగ్గర అక్కడ ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే వేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచు మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇంకా టక్స్ వేసుకుంటాం కదా, దానికోసం కొంచెం అయితే మనం మార్కింగ్ అయితే ఎక్స్ట్రా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ సైడ్స్ ఎంత పొడవు ఉందో ఒకసారి కొలుచుకోవాలి. సేప్ పట్టీలు వేసుకుంటాం కదా మనకు, ఇలా ఇలా డ్రా చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకుందాం. ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి నీట్గా.
చూసారు కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇక్కడ జాయింట్ని మనం విడదీసుకోవాలి. ఇప్పుడు సేప్ పట్టీలండి. ఇందులో సేప్ పట్టీలు కూడా చాలా ఈజీగా వెళ్తాయండి. ఇలా సేప్ పట్టీలు కూడా ఒకసారి ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో కొలుచుకొని దాని దానంత సైజు మనమైతే సేప్ పట్టీలు తీసుకుంటే సరిపోతుందండి. ఇలా సేప్ పట్టీలు కూడా అయిపోయిందండి. అట్లా కట్ చేసుకుంటున్నాను. దీనిపైన మనం మెయిన్ క్లాత్ వేసి కట్ చేసుకుంటే సరిపోతుందండి. బ్లౌజ్ కటింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, అట్లాగే షేర్ చేయండి నా వీడియోని, పది మందికి ఉపయోగపడుతుంది. Thank you for watching.